Come, paparazzis are after you now. Turn it around. Paparazzis are after you now. They celebrated thirty-five years of existence last month, twenty-six. Chairman Swami.
Ready? అందరికీ నమస్కారం. ఈరోజు ఆహ్, తిరుమలలో చాలా మంచి దర్శనం జరిగింది. చాలా గ్రేట్‌ఫుల్‌గా ఉన్నాను. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆఫ్ కోర్స్ మీరు అడిగినట్టు ఆహ్, ఈరోజు తెలంగాణలో, మన హైదరాబాద్‌లో దేశాలు దేశాలొచ్చారు. ఆహ్, we have one hundred and nine countries. చాలా సంతోషము. అండ్ ఈ సెలబ్రేషన్‌లో ఈ యూనిటీతో ఆహ్, ఒక మంచి మే మీ అందరికీ కోరుకుంటున్నాను. మనందరికీ కోరుకుంటున్నాను. Thank you.